నడి రోడ్డు మీద నోట్ల కట్టలట. బా, ఈ మాట వింటుంటేనే పానాలు అన్నీ ఇట్లా లేచేస్తాయి కదా. మరి అట్లా మనకి ఎప్పుడు దొరికాయి. కానీ ఇదేదో వార్త చూద్దాం. నడి రోడ్డుపై నోట్ల కట్టలు కలకలం రేపాయి. ఆదివారం మధ్యాహ్నం మియాపూర్ అల్విన్ చౌరస్తా సిగ్నల్ వద్ద జనాలు వాహనాలపై దూసుకుపోతున్నారు. ఇంతలో ఇంతలోనే నడి రోడ్డుపై ఎవరివో ఐదు వందల నోట్ల కట్టలు పడిపోయాయి. అల్విన్ జంక్షన్ వద్ద పాయింట్ డ్యూటీలో ఉన్న మియాపూర్ పోలీస్ స్టేషన్ చెందిన రాజేష్ నోట్ల కట్టలను గమనించాడు. వెంటనే వాటిని స్వాధీనం చేసుకుని మియాపూర్ పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. రోడ్డుపై పడిపోయిన మూడు నోట్ల కట్టల విలువ లక్షా యాభై వేలు ఉన్నట్టు పోలీసులు తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా మియాపూర్ పోలీసులు చెక్ చేస్తున్నారు. లక్ష యాభై వేలు. సో వేరే ఎవరో ప్రైవేట్ వ్యక్తుల కంట్లో పడితే ఆయన లేపేస్తారు, కానీ పోలీస్ అయినా కంట్లో పడ్డాయి కాబట్టి కానిస్టేబుల్ తీసుకుపోయి మియాపూర్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పినట. ఆ లక్ష యాభై వేల రూపాయలు ఎవరైనా అయ్యి ఉంటే ఆ ఏరియాలో పడిపోయిన వాళ్ళు ఉంటే పోయి పోలీస్ స్టేషన్లో సంప్రదించుకుని సీసీ కెమెరాల ఆధారంగా అవి మీ అయితే మీ మీకు అప్పచెప్తారు. నడి రోడ్డు మీద నోట్ల కట్టలట. బా, ఈ మాట వింటుంటేనే పానాలు అన్నీ ఇట్లా లేచేస్తాయి కదా. మరి అట్లా మనకి ఎప్పుడు దొరికాయి. కానీ ఇదేదో వార్త చూద్దాం. నడి రోడ్డుపై నోట్ల కట్టలు కలకలం రేపాయి. ఆదివారం మధ్యాహ్నం మియాపూర్ అల్విన్ చౌరస్తా సిగ్నల్ వద్ద జనాలు వాహనాలపై దూసుకుపోతున్నారు. ఇంతలో ఇంతలోనే నడి రోడ్డుపై ఎవరివో ఐదు వందల నోట్ల కట్టలు పడిపోయాయి. అల్విన్ జంక్షన్ వద్ద పాయింట్ డ్యూటీలో ఉన్న మియాపూర్ పోలీస్ స్టేషన్ చెందిన రాజేష్ నోట్ల కట్టలను గమనించాడు. వెంటనే వాటిని స్వాధీనం చేసుకుని మియాపూర్ పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. రోడ్డుపై పడిపోయిన మూడు నోట్ల కట్టల విలువ లక్షా యాభై వేలు ఉన్నట్టు పోలీసులు తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా మియాపూర్ పోలీసులు చెక్ చేస్తున్నారు. లక్ష యాభై వేలు. సో వేరే ఎవరో ప్రైవేట్ వ్యక్తుల కంట్లో పడితే ఆయన లేపేస్తారు, కానీ పోలీస్ అయినా కంట్లో పడ్డాయి కాబట్టి కానిస్టేబుల్ తీసుకుపోయి మియాపూర్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పినట. ఆ లక్ష యాభై వేల రూపాయలు ఎవరైనా అయ్యి ఉంటే ఆ ఏరియాలో పడిపోయిన వాళ్ళు ఉంటే పోయి పోలీస్ స్టేషన్లో సంప్రదించుకుని సీసీ కెమెరాల ఆధారంగా అవి మీ అయితే మీ మీకు అప్పచెప్తారు.